హాయ్ ఫ్రెండ్స్, ఒక రైతు బియ్యం ఆడించుకొని బియ్యం మిల్లు దగ్గర నుంచి ఆడించి పట్టుకెళ్తుంటుండగా ట్రాక్టర్ మీద లోడ్ చేశాడంట. చేసి పట్టుకెళ్ళిపోతుంటుండగా ఒక బియ్యం బస్తా జారి కిందన పడింది. పడ్డ తర్వాత ఆ రైతు చూసుకోకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందంటే కొద్ది కొన్ని చీమలు ఆ బియ్యం మూట దగ్గరికి చేరి వాటికి తగినంత ఆహారం తినేసి వెళ్ళిపోయినాయి. ఆ తర్వాత కొన్ని ఎలకలు వచ్చినాయి. ఆ ఎలకలు వచ్చి వాటికి సరిపడంత ఆహారం తినేసి అవి కూడా వెళ్ళిపోయినాయి. ఆ తర్వాత పక్షులు వచ్చినాయి. ఆ పక్షులు కూడా వాటికి తగినంత ఆహారం తినేసి అవి కూడా ఎగిరిపోయినాయి. తర్వాత ఒక ఆవు వచ్చింది. ఆవు వచ్చి దానికి కూడా సరిపడినంత రెండు కిలోలకి తగ్గట్టు తినేసి అది కూడా వెళ్ళిపోయింది. ఆ మిగతా బస్తాని ఒక మనిషి చూశాడు. చూసి మొత్తంగా ఎత్తుకెళ్ళిపోయాడు. కానీ వీటికి మన భూమి మీద ఎన్ని జీవరాశులు అయితే ఉన్నాయో అన్ని జీవరాశులు కూడా వాటికి సరిపడినంత వాటి ఆహారం తినేసి వెళ్ళిపోయినా సరే మానవుడు మాత్రం మొత్తానికి అత్యాశపరుడు మానవుడు. అందుచేతే ఈ ఉన్న బస్తాన్ని మొత్తం ఎత్తుకెళ్ళిపోయాడు. ఎంత ఆస్తున్నా ఎంత చేసినా మనశ్శాంతి లేని జీవితం, ఎంత కూడబెట్టినా తినలేని జబ్బులతోటి మానసిక వేదన అనుభవిస్తూనే ఉంటాడు మానవుడు. దీన్ని బట్టి మనకి అర్థమైంది ఏంటిది మిత్రమా?